Friends, welcome to my channel Kirrak Kaka. ఈ మధ్యలో వీడియోలు పెట్టలే ఫ్రెండ్స్, ఎందుకంటే అన్న కావాలి నాకు వీళ్ళ చెప్పు.
మా బావ ఫ్రెండ్, మా అక్క వాళ్ళ హస్బెండ్, ఆయన చనిపోయిండు. అందుకనేసి పెట్టలే ఫ్రెండ్స్.
మధ్యలో వీడియో వీడియోలు పెట్టుడు తక్కువ అయిపోయింది.
సడన్ గా చనిపోయిండు ఫ్రెండ్స్. మంచిగా ఉండే ఉండి సడన్ గా స్టమక్ పెయిన్ అన్నాడు, సడన్ గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఒకటే రోజులో. అసలు ఆయన చనిపోతాడని కూడా అనుకోలేము మేము.
శుక్రవారం శుక్రవారం రోజు ఫ్రెండ్స్, శుక్రవారం రోజు చనిపోయాడు.
సడన్ గా అయిపోయింది. ఆ,
ఆ రోజు మేము మాకు పొద్దున్న ఫోన్ చేసారు. మేము మధ్యాహ్నమే ఆయన దగ్గరికి పోయి హాస్పిటల్కు, అంటే కడుపు నొస్తుంది అన్నారు అన్నట్టుగా,
ఆ.
కడుపు నొస్తుంది అన్న వాళ్ళే మధ్యాహ్నం పోయినాం. పోయి ఇంత ఛాయ బిస్కెట్ తినిపించి ఇక హాస్పిటల్కి ఆటో ఎక్కించినాం.
హాస్పిటల్కి వెళ్తాడు కదా అని పంపించిన, మంచిగా ఉంటాడని అనుకున్నాము. ఇక అక్కడ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు పల్స్ రేట్ మొత్తం పడిపోయింది అట్లా ఇట్లా అనేసి ఆ టెస్టులు ఈ టెస్టులు రాసి మళ్ళీ వేరే హాస్పిటల్కి పంపించిరట. ఇక అక్కడిక్కడ తిరిగిర్రట. అంతే ఫ్రెండ్స్, సాయంత్రం సెవెన్ థర్టీకి చనిపోయిండు అని చెప్పారు.
ఏమంటారు ఫ్రెండ్స్, ఫస్ట్ వాళ్ళు వాళ్ళ ఏమంటారు బిడ్డ ఆ ఒక హాస్పిటల్ చేస్తుంది వర్క్, ఆ హాస్పిటల్ తీసుకుపోయారు. తీసుకపోతే అక్కడ టెస్ట్ చేయించారు. మొత్తం టెస్ట్ చేయిస్తే ఆ టెస్ట్లల్లో సీరియస్ అని తేలింది. ముప్పై నలభై పల్స్ రేటు ఉన్నది, సగానికి సగం పడిపోయింది. మీరు వెంటనే ఏదన్నా హయ్యర్ హాస్పిటల్ తీసుకుపోవాలని చెప్పి కొన్ని పేర్లు చెప్పారు, హాస్పిటల్ పేర్లు. ఇక మనం ఏం చేసినాం, తొందర తొందర ఏదో ఒకటి డిసైడ్ కావాలా అని చెప్పేసి ఏదో ఒక హాస్పిటల్ తీసుకుపోదాం అని చెప్పేసి, అంటే మీకు ఆడ వాళ్ళు చెప్పిన టెస్టులు చేస్తే ఏదైంది అంటే ఏమైతుంది అనేది తెలుస్తుంది అని చెప్పిన తర్వాత ఇక ఏదో ఒక హాస్పిటల్ తీసుకుపోదాం అని చెప్పేసి ఒక హాస్పిటల్ తీసుకుపోయినాం. ఆ హాస్పిటల్ తీసుకుపోయిన పోయేటప్పుడు ఏమైంది తెలుసా ఫ్రెండ్స్, ఈ బండి ఆఫ్ అయిపోయింది.
మధ్యలో బండి ఆగిపోయింది.
మధ్యలో బండి అయిపోయింది. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నేను రోడ్డు మీదనే ఉన్నా. ఈ బండి ఆగకుండా నేను ఆయనతో నుండి మాట్లాడి ఆయన మైండ్ని డైవర్ట్ చేస్తుండే. ఈ బండి ఆగిపోయింది. కాకపోతే మేము ఏమంటే సీరియస్ ఉన్నది కదా, హాస్పిటల్ తీసుకుపోతున్నాం కదా, ఆడికి తీసుకుపోయిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంత ప్రా అంటే చనిపోయే అంత స్టేజ్ ఉన్నదని మేము అనుకోలే. ఇక అని నేను అనుకున్నా. ఈ బండి ఏంటంటే హారన్ వస్తుంది అన్నట్టుగా నడి నడి రోడ్డు మీద హారన్ స్టార్ట్ అయింది. ఒకటే కుయ్యి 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 అని మొత్తుకుంటుంది. ఇక మన బండి రోడ్డు మీద అట్లనే పెడదామన్నా కానీ కరెక్ట్ లేదు. నేను సైలెంట్ ఉన్నా కానీ బండి పక్క పడేసి పడేస్తుంటు. ఇక ఏంటంటే మొత్తం ఒకటే ఆరన్ వస్తుంది. ఆరన్ వచ్చేట్లా ఇక బండి ఏదో ఒకటి చేయాలని చెప్పి షోరూమ్ వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత వాళ్ళు అదొకటి ఇదొకటి చెప్పి మొత్తం సెట్టింగ్స్ చేసి తర్వాత అప్పుడు ఆఫ్ అయింది. ఇక నేను ఆ తర్వాత హాస్పిటల్ పోయి చూస్తే చూసిన చూసారికి ఏంది అలా నాకేం అర్థమవుతలేదు. అంటే ఏమి ఇక అందరూ మళ్ళా ఇక పది నిమిషాలలో ఏదో ఒకటి ఆలోచించుకొని ఆ ఏమంటారు ఈ స్టంట్లు వేయాలి, ఆపరేషన్ స్టార్ట్ చేయాలి అని చెప్పి చెప్పారు అన్నట్టు.
అంటే అదే హార్ట్ బీట్ థర్టీ పర్సెంటేజ్ కొట్టుకుంటుంది, ఒక టెన్ మినిట్స్ టైం ఉంది మీకు అని చెప్పారట ఫ్రెండ్స్. ఆ చెప్పేసరికి ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ స్టంట్ వేపియాలి అంటే ఒక త్రీ ల్యాక్స్ వరకు అయితే అని చెప్పిర్రంట. ఇక కొంచెం ఆలోచించుకునే టైం లోపే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక
ఏంటంటే వీళ్ళు హాస్పిటల్లో కూడా తొందర డిశ్చార్జ్ చేయాలి కదా, హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్ తీసుకుపోదామని మళ్ళా ప్లాన్ చేసే వరకు ఆ గ్యాపుల్నే వాళ్ళు కొంచెం లేట్ చేసిర్రు, ఇక్కడ ఆలోచించుడు కొంచెం లేట్ అయింది. ఆ గ్యాపుల్నే ఇక మనం ఏం అనలేము ఇక్కడ మనం కదా. ఏమంటారు మళ్ళా సిపిఆర్ చేయాల్సి వచ్చింది. సిపిఆర్ స్టార్ట్ చేసిర్రు, సిపిఆర్ స్టార్ట్ చేసిర్రు. ఇక వీళ్ళందరూ భయపడతారు, మా వాళ్ళందరూ, ముగ్గురు బిడ్డలు కొడుకు వీళ్ళందరూ ఇక భయపడతారు. మా మా ఏమంటారు మా వదినే ఆమె భయపడుతుంది, ఆమె భయపడుతుంది. ఇక అందరు ఏడ్చిర్రు, మస్తు ఏడ్చిర్రు హాస్పిటల్ కాడనే. నాకు అక్కడ కూడా నాకు ఏంది గిట్ల గిట్ల చేస్తారని చెప్పేసి అర్థం అంటే నాకు అర్థం అయింది, ఇట్లా బాగా క్రిటికల్ పొజిషన్ ఉందని తెలిసింది నాకు. కానీ మనం ఏం ఇక ఏం చేయలేని స్థితి, ఏం అనలేని స్థితి ఆడ. ఇక ఏమైంది ఫ్రెండ్స్, ఇక హాస్పిటల్ నుంచి సిపిఆర్ ఒక వన్ టైం చేసిర్రు, మళ్ళీ సెకండ్ టైం చేసిర్రు. ఆ పల్సు రేటు కొంచెం వచ్చింది, వెంటనే తీసుకపోర్రి అని చెప్పారు. మేము వేరే హాస్పిటల్ తీసుకుపోదాం అనుకున్నాం, మళ్ళీ అట్లా కాదు అని చెప్పేసి మళ్ళీ ఉస్మానియాకి తీసుకుపోమన్నారు. మేము ఉస్మానియా అంటే మేము అనుకున్నది వేరు, వాళ్ళు ఇక వేరే హాస్పిటల్ తీసుకుపోమన్నారు. తీసుకుపోమన్న వల్ల మేము ఏమంటారు ఆ టైంకు నేను ఇక హాస్పిటల్ పోతాను అని చెప్పి ఇవన్నీ తీసుకోవడానికి నేను ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన వల్ల ఏమైందంటే ఇక వాళ్ళు ఉస్మానియాకి తీసుకుపోయారు, ఉస్మానియా తీసుకుపోయారు అంబులెన్స్ వేసుకొని. ఇక ఇవన్నీ తీసుకోవడానికి ఇంటికి వచ్చినా నేను మేము వెళ్ళే దారిలోనే మాకు మధ్యలో ఫోన్ వచ్చింది. మా
ఉస్మానియాకి వెళ్ళేటప్పుడు కూడా ఏమైందంటే వాళ్ళు ఆక్సిజన్ పెట్టి పంపించారంట ఫ్రెండ్స్. ఆక్సిజన్ అవన్నీ చూసి ఉస్మానియాలో మేము అడ్మిట్ చేసుకోమన్నారంట వాళ్ళు. ఆ మళ్ళీ సీరియస్ ఉంది ఇట్లా అని అంటే మళ్ళీ అప్పుడు జాయిన్ చేసుకొని మళ్ళీ ఆక్సిజన్ అవి పెట్టేసరికి చనిపోయింది అప్పటికి.
ఇక చనిపోయిండు చనిపోయిండు అని మాకు ఆల్రెడీ నేను అటు వీడియో చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్, ఇక మొత్తం వీడియో నిన్న పెట్టినాం. కాకపోతే మరీ టూ మచ్ అసలు ఏమంటారు ఎక్స్పెక్ట్ కూడా చేయలే, అంత ఘోరంగా అయిపోయింది, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
కళ్ళు మూసి తెరిచే వరకే ఇదైపోయింది అన్నట్టు అయిపోయింది.
మేమేంటంటే కడుపు నొప్పి తోటి బాధపడతాడు, ట్రీట్మెంట్ తొందర ఇప్పిస్తే క్యూర్ అయ్యి క్యూర్ అవుతుందని మేము అనుకున్నాం. కానీ మొత్తం ఇక ఇట్లా
మనిషి లేకుండా పోతాడని అనుకోలేదు అసలు.
ఘోరంగా ఏమంటారు ఘోరమైన సిచ్యువేషన్ ఫ్రెండ్స్ అది.
అసలు ఎట్లా అంటే మామూలుగా స్టమక్ పెయిన్ అని బాగా తనలాడుతుండే మేము పోయేసరికి. ఏ మామూలుగా అల్సర్ లాగా ఉంటది కదా, ఒకవేళ టైంకి తినకపోతే అట్లా అవుతుంది కదా అని అట్లానే అనుకున్నాం మేము. అప్పటికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అంటే ఏం లేదు, ఖాళీ స్టమక్ పెయిన్ కదా, తగ్గడానికి మెడిసిన్స్ రాసిస్తారు తీసుకొని వస్తాం తీయని అన్నారు హాస్పిటల్ పోయకుండా కూడా. సడన్ గా సాయంత్రం సెవెన్ థర్టీ, మేము వన్ ఓ క్లాక్ ఏం పంపించినాం హాస్పిటల్కి, సెవెన్ థర్టీ వరకు చనిపోయిండు అని చెప్పేసిండు.
ఆ రోజు మొత్తం నేను ఆయనతోనే ఉన్నా ఫ్రెండ్స్. మా పాప ఏమంటారు బిడ్డలు ఏమో ఏం చేసిరంటే మేము హాస్పిటల్ పంపించిన తర్వాత మళ్ళీ నేను బండి నడపనీకి పోయినా బండి నడపనీకి పోయినా బాబాయ్ అంత ఎట్లా ఉన్నది, బాగా సీరియస్ ఉన్నది, నువ్వు తొందర రావాలని చెప్పారు, ఫోన్ చేసారు. అప్పుడు రెండున్నర మూడు అవుతుంది టైం, మూడు మూడు అవుతుందేమో. ఇక నేను ఎందుకంటే సరే నేను దగ్గరనే ఉన్నా అని చెప్పి చంద్రాయన గుట్ట నుంచి సైదాబాద్ అక్కడికి వెళ్ళిపోయినా. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ నుంచి స్టార్ట్ ఫ్రెండ్స్. మళ్ళీ వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేసుడు, ఆ నుంచి ఆ హాస్పిటల్లో సీరియస్ అవుడు, ఆ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్ అనుకోవడం, మళ్ళీ అక్కడ నుంచి ఉస్మానియా తీసుకుపోవడం, ఉస్మానియా తీసుకుపోయిన తర్వాత అక్కడ ఆయన ప్రాణాలు వదిలేసిండని చెప్పారు. వాస్తవానికి ఏంటంటే మేము ఏదైతే హాస్పిటల్ తీసుకుపోయినా ఫస్ట్ ఆ హాస్పిటల్లే ఆయన చనిపోయిండు వాస్తవానికి. కాకపోతే ఎక్కడ వాళ్ళ మీద వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఇక
ఉస్మానియాకి పంపించారు మళ్ళా వాళ్ళ హాస్పిటల్ మీద రావద్దని.
వాళ్ళ వాళ్ళ పేరు డ్యామేజ్ కాదనుకున్నారో వాళ్ళ ఏమనుకున్నారో కానీ వాళ్ళు వేరే హాస్పిటల్ తీసుకుపోవాలని చెప్పి చెప్పేసారు. ఇక వేరే హాస్పిటల్ తీసుకుపోయిన నేను అప్పటికే నాకు అర్థమైంది విషయం, వీళ్ళు చేస్తారు, వీళ్ళు డ్రామా ఆడతారు, హై డ్రామానే ఉన్నది అని చెప్పేసి అర్థమైంది. అర్థమైంది కానీ అక్కడ సిచ్యువేషన్ మనం ఎవరితో మాట్లాడేటట్టు కూడా లేదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక వేరే హాస్పిటల్ తీసుకుపోయిన కొద్దిసేపటికే మాకు ఫోన్ వచ్చింది ఇక చనిపోయిండు అని చెప్పి.
మధ్యలో ఉన్నాం మేము వెళ్దామని, హాస్పిటల్కి వెళ్దామని మధ్యలో ఉన్నాం.
అప్పటికే ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చింది చనిపోయిండు. ఇక ఏమంటారు ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలు ముగ్గురు, పెళ్లి కావాల్సిన పిల్లలు ముగ్గురు ఉన్నారు. ఇక వాళ్ళకి ఇక
కానీ మస్తు ఘోరం ఫ్రెండ్స్, అసలు మంచిగా ఉంటాడు అనుకున్నాం మా బావని ఇట్లా అవుతాడని మేము అసలు కలలో కూడా అనుకోలేదు ఇప్పటికి.
ఆ! అంతా సడన్ గా ఒక్కటే రోజులో మొత్తం జరిగిపోయింది. మళ్ళీ మేము పోయినప్పుడు కూడా మంచిగా మాట్లాడిండు. ఏమైంది బావ అంటే, ఏం లేదు నాకు కడుపులో బాగా నొప్పి లేస్తుంది, అసలు భరించలేకపోతున్నా, కడుపు నొప్పి బాగా నొస్తుంది అని అన్నాడు. అంటే మేము ఆ మాట కూడా నువ్వు టైంకు తినవు కదా, తినకపోవడం వల్ల ఇట్లా అవుతుండొచ్చు అని కూడా అన్నాం మేము. అంతే అప్పుడు మంచిగానే మాట్లాడిండు. మళ్ళీ హాస్పిటల్ పోయినాక కూడా మంచిగా లోపలికి తనంతలో తనే లేచి నడుచుకుంటూ పోయిండంట.
హాస్పిటల్లో కూడా నేను ఏమంటారు ఆ బెడ్ నుంచి కింద దిగితే నేను ఉంటా ఆగా, నేను నేను లేస్తా ఏం కాదు ఏం కాదని ఒక కాలుకు గ్లూకోజ్ పెట్టున్నది, ఆ కాలు మీద దిగకని చెప్పినా సరే అన్నాడు.
ఆ
దిగడం కరెక్ట్ దిగిండు, ఆ కుర్చీలో కూర్చుకోవడం కరెక్ట్ కూర్చున్నాడు. నేను ఉన్నంతసేపు మంచిగానే ఉన్నాడు ఫ్రెండ్స్. ఈ బండి ఆగిపోవట్లా కరెక్ట్ లేదు కథ. ఏమంటారు బండి బండి ఆగిపోకపోతే నేను ఆయనతో నుండి జర అదొకటి ఇదొకటి చెప్పి నేను అది బాగా అడ్జస్ట్ చేస్తుండే, బండి డైవర్ట్ డైవర్ట్ చేస్తుంటే, ఆలోచించకుండా చేస్తుంటే. ఇక నేను అక్కడ మధ్యలో ఆగిపోవడం కూడా ఆయనకు ఇక అట్లా జరగాలనే ఉన్నదేమో అని అని అనిపిస్తుంది అన్నట్టుగా. ఈ బండి ఆగిపోవడం కూడా నలభై ఐదు నిమిషాలు మీద ఫ్రెండ్స్ రోడ్డు మీదనే ఆగిపోయింది బండి.
ఇక మాకు ఎవ్వరికి తెలియదు, వీళ్ళు అక్కడక్కడ తిప్పింది ఈయనకు తెలుసు, పిల్లలకు తెలుసు. ఇక వాళ్ళు టెన్షన్లలో వాళ్ళే ఉన్నారు, మాకేం తెలియదు. నేనేమో సాయంత్రం ఏడున్నరకి బండికే పోయిండేమో, ఇంకా ఫోన్ చేస్తలేడు, ఆ నేను పోయేది ఉంది అని నేను ఎదురు చూస్తున్నా. ఏడున్నరకు ఏడు గంటలకు అప్పుడు ఫోన్ చేసి నేను హాస్పిటల్ దగ్గర ఉన్నా, ఇగో ఇట్లా సీరియస్ ఉంది ఇట్లా ఇట్లా అని అప్పుడు చెప్తున్నాడు. నాకు అప్పుడు తెలిసింది నేను హాస్పిటల్ దగ్గర తిరిగిన సంగతి. ఎవ్వరు చెప్పలేదు ఇక.
ఇక ఇప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్, శనివారమా దినవారాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ, శనివారం తినాలి.
శనివారం పిల్లలు అయితే ముగ్గురు పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్. ఆయనకు ముగ్గురు పిల్లల్లోనే ఒక కొడుకున్నాడు. ముగ్గురు బిడ్డలకు పెళ్ళిళ్ళే కాలే ఇంకా. అంత ఘోరం అనిపిస్తుంది ఆలోచిస్తేనే.
ఇక పిల్లలైతే మస్తు ఏడుస్తున్నారు పాపం. ఇంత అసలు ఇంత సడన్ గా అవుతాడని అనుకోలేదు, మా డాడీకి ఇట్లా అవుతాడని అనుకోలేదు అని మస్తు బాధపడుతున్నారు పిల్లలు. ఆ ఇక మాకు అందరికి బాధనే ఫ్రెండ్స్.
ఇక ఆ రోజు ఉస్మానియా నుంచి ఏం చేసినామంటే చనిపోయిన తర్వాత ఉస్మానియా నుంచి నైట్ ఒకటైంది ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు వీళ్ళ అమ్మ వీళ్ళ వీళ్ళ అమ్మ చూస్తా అంటే అక్కడ డీసీఎంలో తీసుకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆపినాం. మళ్ళీ ఆపి మళ్ళీ అక్కడ నుంచి డైరెక్ట్గా వాళ్ళ విలేజ్కి పోయేసరికి నైట్ అయిపోయింది. ఎంత అయింది నైట్?
నైట్ మూడు అయింది.
నైట్ మూడు అయింది. మళ్ళీ మేము ఇక్కడ నుంచి వెళ్ళి ఇక మార్నింగ్ పొద్దున దాన సంస్కారాలు అయినాయి పొద్దున. తెల్ల తర్వాత రోజు సాయంత్రం వరకు అయిపోయింది మొత్తం. కానీ
మళ్ళా ఒకరోజు ఇక మళ్ళా నెక్స్ట్ డే దినాలు కదా త్రీ డేస్కి.
మూడొద్దులు అంటారు.
ఆ మూడొద్దులు మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళా మేము మళ్ళా తెల్లారి మళ్ళా పోయినాం మూడొద్దులకి. ఇక ఇప్పుడు ఈ శనివారం రోజు దినాలు ఉన్నాయి తొమ్మిది వద్దులల్లో. శనివారం పోయేది ఉంది దినాలకి.
ఇది ఫ్రెండ్స్ జరిగిన సంఘటన, ఘోరమైన సంఘటన ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా మీకు kirrakkaka tata, bye bye, see you, enjoy.
Bye friends.